Welcome to Politent Media. ఈరోజు మన గెస్ట్ brs సీనియర్ నేత మాజీ మంత్రి jagadish reddy గారు మనతో పాటు ఉన్నారు. Sir, welcome to Politent Media. రాష్ట్రంలో అధికార పార్టీకి మీకు మధ్య మాటల యుద్ధం బాగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
మాటల యుద్ధం కాదు కానీ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రతిపక్షంగా ఎత్తు చూపడంలో మేము ముందంజలో ఉన్నాం. ప్రజలు మాకు ఏదైతే అవకాశం ఇచ్చారో ప్రధాన ప్రతిపక్షంగా పనిచేయమని చెప్పి ఆ బాధ్యత నెరవేర్చడంలో మేము ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తూ ఉన్నాం. గతంలో ఉద్యమ సందర్భంలో రాష్ట్ర ఏర్పాటు కొరకు ఎట్లా పనిచేసినామో, ఏ కమిట్మెంట్తో పనిచేసినామో, 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి కొరకు, రాష్ట్ర ప్రజల బాగోగుల కొరకు ఎట్లా పనిచేసినామో అదే కమిట్మెంట్తో ఇవాళ రాజీ లేని పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం చేసే దుర్మార్గాల పైన అది జరుగుతూ ఉంది ప్రస్తుతం.
నల్గొండ రాజకీయాలకు వస్తే నల్గొండ అనేది ఒక మంచి తులసివనం అయితే మీరు గంజాయి మొక్క అని రేవంత్ రెడ్డి అంటున్నారు.
మేము కూడా చెప్పినాం, కొన్నిసార్లు రైతులు ఎంత బాగా వ్యవసాయం చేసినా కలుపు మొక్కలే ఎక్కువ పెరుగుతాయి కొన్ని సందర్భాల్లో. అట్లా ఈసారి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో కలుపు మొక్కలు ఎక్కువగా వచ్చినాయి, రైతు దెబ్బతిన్నాడు. కాబట్టి త్వరలోనే ఈ కలుపు మొక్కలన్నీ పోతాయి, మళ్ళీ అన్నీ కూడా రైతు పెట్టుకునే వస్తాయని చెప్పి నేను కూడా చెప్పినాను. కొన్ని వాటిని లోటపీస్ చెట్లు పెరుగుతాయి కొన్ని సందర్భాల్లో, కొన్ని ఇంకా రకరకాల ఇవి వస్తాయి, కొన్ని బయట నుంచి తీసుకొచ్చినవి వస్తాయి, కొన్ని మన ప్రాంతానికి కానీ వస్తాయి.
ఈ అడుగుల
ఇటువంటి మొక్కలన్నీ కూడా వస్తుంటాయి కలుపు మొక్కలంటే. అట్లా ఈసారి కలుపు మొక్కలు వచ్చినాయి. చేను అసలు చేను కంటే కలుపు మొక్కలు ఎక్కువగా కనబడుతున్నాయి. అది ఈ రాష్ట్రంలో జరుగుతుంది ప్రస్తుతం, అదే ఉంది. నల్గొండ జిల్లాలో కూడా అదే ఉంది.
ఈ 3 అడుగుల jagadish reddy మాపే విమర్శలు చేయడం ఏంటని అంటున్నారు.
సరే, నేను చిల్లర మాటలకి నేను సమాజం చెప్పాను. అది ఆయన స్థాయి, ఆయన ముఖ్యమంత్రి సంస్కార స్థాయి అంతవరకే ఉంది. అది అర్థం చేసుకోవాల్సింది ప్రజలు. ఆయన స్థాయి 3 అడుగులు కూడా లేదు ఆయన సంస్కారం.
అంటే రాజకీయంగా విమర్శలు గతంలో చాలా ఉద్యమకాలం నుంచి ఇప్పటివరకు చూస్తే రాజకీయంగా విమర్శలు చేసుకోవడం అనేది కొత్త కాదు, ఒక అడుగు ముందుకేసినట్టుగా కనపడుతుంది. ఎందుకు ఈ రకమైన గ్లాసు సోడాలు ఇలాంటి అంశాలు కూడా మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, ఎట్లా చూస్తారు వీటిని కూడా?
ఇవే కావు, ముఖ్యమంత్రిగా ఉండి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని పేగులు మెడకేసుకుంటా, లాగులు తొండలు వదులుతా, కనుగుడ్లు బీకుతా, తొక్కుకుంటూ పోతా, ఇట్లాంటి పదాలు చాలా వాళ్ళు. ఇక లేని నిందలు, ఎక్కడ కేసులు లేనివి, ఎటువంటివి లేనివి, ఆరోపణలు లేనివి గతంలో ఎవరి మీద శాసనసభలో సాక్షాత్. అంటే వీళ్ళ స్థాయి, వీళ్ళ సంస్కార స్థాయికి ఆ పదవిని దిగజారుస్తున్నారు, శాసనసభను కూడా దిగజారుస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఎంత దిగజారినా మేము ఆ స్థాయికి దిగజారడానికి మేము సిద్ధంగా లేము. మేము కొన్ని విలువలతో ఉన్నాం, ఆ విలువలు నిలబెట్టాలనుకుంటున్నాం, అట్లే ఉంటాం. ఇప్పుడు మీరు నన్ను అడిగింది ఆయన మాట్లాడిన పదాలు నా గురించి వ్యక్తిగతంగా, నేను మళ్ళీ అదే స్థాయిలో ఏం రియాక్ట్ కావట్లేను నేను, ఎందుకంటే నా సంస్కారం నేను తగ్గించుకోదలుచుకోలేదు. ప్రజలు అర్థం చేసుకుంటారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా ఎవరైంది అని. ఈ రకంగా ఆయన తాబేదారులు, ఆయన కంటే ముందు కాంగ్రెస్లో ఉన్నోళ్ళు చాలామంది చాలా వాగిండ్రు. బట్ నేను ఎన్నడూ అటువంటి పదాలు జోలికి పోలే. అనడానికి ఏముంది నరసరావు గారు, నాకు రావా? ఇంకా నేను ఇంకా వాళ్ళకంటే కింద గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన, నేను బూతులు మొదలు పెడితే నేను బూతులతో చచ్చిపోతారు వాళ్ళు. కానీ అది పద్ధతి కాదు, ఎందుకంటే వాళ్ళు తప్పు చేసినా మేము చేయకూడదు. అది దానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మేము పట్టించుకోవట్లేదు. సింపుల్గా చూసే ప్రజలకు అర్థం కాదా? ఇలా కొద్దిమంది మీడియాలో కూడా వాళ్ళకి తాబేదారులు ఉండొచ్చు, దాన్ని రాయకపోవచ్చు, ఎత్తి చూపకపోవచ్చు. అదే తటస్థమైన మీడియా అయితే ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి ఆ పదం వచ్చినప్పుడు దాన్ని హైలైట్ చేస్తూ ముఖ్యమంత్రి స్థాయికి తగని మాటలు మాట్లాడినా రాయాలి. ఆ పరిస్థితి లేదు, కనబడతలేదు. అందుకే వీళ్ళు ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు మాట్లాడినా, వాళ్ళు రాయకపోయినా, వీళ్ళు చూపించకపోయినా ప్రజలు రిజిస్టర్ చేసుకుంటారు.
తెలంగాణకు మీరేనా కాపలాదారులు, అన్నిటికీ బీఆర్ఎస్ఏ ముందుకు వస్తుంది, తెలంగాణ అంటే మీరేనా అనే చర్చ కూడా కొంత జరుగుతుంది.
100% మేము అందులో సందేహం ఏమి, మేమే అని మేము చెప్పుకోవడం కాదు కదా, మేము అట్లా చేసి చూపిస్తున్నాం కదా. ఎందుకంటే తెలంగాణ తెచ్చింది మేమే, అందులో సందేహం లేదు. భారతదేశంలో తెలంగాణ అగ్రపదాన్ని నిలబెట్టింది మేమే. ఒకటి కాదు, 1 నుంచి 10, 20, 50, 100 ఏ రంగం చూసినా తెలంగాణను 10 ఏళ్లలోనూ కేసీఆర్ నెంబర్ 1 చేసిండ్రు. అది స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తప్పని పరిస్థితులలో చెప్పాల్సి వస్తుంది లెక్కలు అడిగినప్పుడు, అది పార్లమెంట్లోనైనా ఇంకో చోటనైనా. ఇవాళ భారతదేశంలో నెంబర్ 1 తలసరి ఆదాయం ఏమవుద్ది అంటే తెలంగాణ అని చెప్పాల్సి వస్తుంది. దానికి కారణం కేసీఆరే కదా. ఇవాళ మళ్ళీ దురదృష్టవశాత్తు కొన్ని కలుపుముక్కల చేతులకి ఏదైతే పోయిందో ఈ రాష్ట్రం, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఇవాళ తెలంగాణకు వ్యతిరేకంగా మొదటి నుంచి తెలంగాణ శత్రువు ఉన్నాడో, భారతదేశ ప్రధాని కూడా మొదటి నుంచి తెలంగాణకు వ్యతిరేక వైఖరితో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో కీలుబొమ్మలాగా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి పట్టించుకోవటం లేదు. మొదలు కృష్ణా నీళ్ళు కావచ్చు, ఆ తర్వాత గోదావరి నీళ్ళు కావచ్చు, ఇతర అనేక రంగాల్లో కావచ్చు. అటువంటి సందర్భంలో కొట్లాడుతున్నది మేము, తెగించి ముందర నిలబడుతున్నది మేము ప్రజల కొరకు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు. కాబట్టి తప్పకుండా తెలంగాణకు బీఆర్ఎస్ఏ టీకేదారు, అందులో సందేహం ఏం లేదు. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు ఎప్పుడైనా ద్రోహం చేసినవే తెలంగాణకు, అందులో ఏం సందేహం లేదు. తెలంగాణ ప్రజలకు అంతో ఎంతో లాభం జరిగింది అని అంటే మళ్ళీ 70 ఏళ్ల తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం, brs ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ నాయకత్వంలోనే జరిగింది, అందులో సందేహం ఏం లేదు. ఇవాళ మీరు ఎవరిని అడిగినా చెప్తారు ప్రజలు, వందల సాక్ష్యాలు ఉన్నాయి మీకు. తెలంగాణ హక్కుల గురించి ఎప్పటికైనా కొట్టాడాల్సింది బీఆర్ఎస్ తప్ప ఇంకోటి కాదు.
మళ్ళీ తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ని ఏమైనా తెరపైకి తీసుకొస్తున్నారా?
ఇది ఎటువంటి ఆధారం లేదనే సంగతి మీకు తెలుసు. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం రాగానే ప్రారంభంలో ఇట్లే కొద్దిమంది భయపెట్టించే ప్రయత్నం చేసినారు ఇక్కడ ఉండే సెటిలర్లు. మాకు సీఎం కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు మా ఫస్ట్ క్యాబినెట్లో, మన రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం, మనకి ఇప్పుడు ఎవరితో ఏ గొడవలు లేవు. ఇటు పక్కన మహారాష్ట్ర, అటు కర్ణాటక, అటు ఒరిస్సా ఎంతో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మనకు అంతే. వాళ్ళు మనం గెస్ట్లుగా చూసుకోవాలి. మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళను అవసరం అనుకుంటే ఒక అడుగు ప్రయారిటీ వాళ్ళకే ఇచ్చి వాళ్ళ ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళ వైపు నిలబడాలి మీరు. ఆ రకంగా మనం వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి ఎవరికైనా సరే. అట్లా మనం ఏం చిన్న తేడాలు చూడనివ్వకూడదు, రానివ్వకూడదు. కింది స్థాయిలో అటువంటి జరిగినా మీరు కంట్రోల్ చేయాలని చెప్పి మాకు కేసీఆర్ గారు చెప్పారు. మేము దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినాం కాబట్టి రెండు సందర్భాల్లో కూడా ఇక్కడ ఉండే settlers, not only Andhra Pradesh settlers, Tamil Nadu settlers కావచ్చు, రాజస్థాన్ సెటిలర్స్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, మీకు ఉత్తరప్రదేశ్ కావచ్చు, కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, భారతదేశంలో ఏ ప్రాంతం నుంచి వచ్చిన సెటిలర్స్ అయినా అవుట్ రేట్గా కేసీఆర్ గారికి మద్దతు ఇచ్చి, brs పార్టీ మద్దతు ఇచ్చారు. 2018 చూసారు మీరు, 2023 కూడా చూసారు, రెండు ఎన్నికల్లో కూడా. ఇవాళ ఏదైతే కొద్దిమంది తప్పుడు ప్రచారాలు చేసి మమ్మల్ని ఏదో కొంత ఇది చేయాలని చూస్తున్నారో, పత్రికలో ఒక వర్గం కూడా, పత్రిక మీడియాలో ఒక వర్గం కూడా, వాళ్ళు ఏంది సెటిలర్స్ను దూరం చేసుకున్నారు, సెటిలర్స్ వ్యతిరేకంగా మాట్లాడినారు వీళ్ళు, ఇది అది అని మాట్లాడినారు. స్వయంగా ఇవాళ ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆనాడు కాంగ్రెస్తో ఇక్కడ జతగట్టిండు 2018 ఎలక్షన్లో. అంత నా వెనకాలనే ఉన్నారు, ఆయన వెనకాలనే ఉన్నారు అని చెప్పే ఒక మీడియా, ప్రయత్నం చేసిన వాళ్ళంతా 2018లో kcr వెనకాలనే ఉన్నారు, 2023లో kcr వెనకాలనే ఉన్నారు. అంటే ఈ వాదన అర్ధరహితమైంది, ఇది పనికిమాలిన వాదన, పసలేని వాదన అని తేలిపోయింది. కాబట్టి సెటిలర్స్ ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే అవుట్రైట్గా అందరూ కూడా brs పార్టీ వెంటనే ఉన్నారు.
మీడియా పైన జగదీష్ రెడ్డికి బాగా కోపం వచ్చినట్టుంది. ఒక మీడియా పైన అది నిరసనే, అసలు ఇంకా దాడి చేస్తే వేరే రకంగా ఉంటుందని అంటున్నారు.
నేను మీడియా పైన కాదు నరసరావు గారు, స్లాటర్ హౌసెస్ పైన.
ఓకే.
నేను చాలా స్పష్టంగా చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్పిన, నేను ఒక నిమిషం ఏదో ఆవేశంతో మాట్లాడిన మాట కాదు. స్లాటర్ హౌసెస్ నడుపుతున్నారు ఇక్కడ కొంతమంది మీడియా హౌస్ల పేరు పెట్టి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన. కొన్నిసార్లు తీవ్రవాదులు కూడా మిలిటరీ డ్రెస్ వేసుకొని వస్తున్నారు, కొన్నిసార్లు దొంగతనాలు చేసే వాళ్ళు కూడా పోలీస్ డ్రెస్ వేసుకొని పోతున్నారు. అట్లా ఇక్కడ ఒక పార్టీని, కొంతమంది వ్యక్తుల్ని తెలంగాణ తేవడానికి మూలకారకులైన వాళ్ళని, వాళ్ళ ప్రయోజనాలను దెబ్బకొట్టిన వాళ్ళని, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు పనిచేసే శక్తులకు దెబ్బకొట్టిన వాళ్ళని వాళ్ళ కసితోని కక్షతోని మీడియా పేరు మీద పర్మిషన్లు తీసుకొని, అనుమతులు తీసుకొని స్లాటర్ హౌసెస్ అంటే మనుషుల్ని ఖననం చేస్తున్నారు, వాళ్ళు కీమా కొడుతున్నారు. ఒకనాడు గొంతుకోయటం కాదు, అంత దారుణమైన దాడి చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి మాత్రమే నా అభ్యంతరం వ్యక్తం చేసిన, తప్పకుండా వాటిని వేరు చేస్తాం మీడియా నుంచి, వాటి పని పడతామని చెప్పినా అందులో సందేహం ఏం లేదు. ఇప్పుడు కూడా అదే మాట ఉంటున్నాయి.
అట్లాగే ఈ బహిరంగ చర్చలు వాటిపైన బాగా జరుగుతుంది రెండు పార్టీలకు మధ్య. క్లబ్బులు పబ్బుల్లో చర్చలు చేయము, దమ్ముంటే అసెంబ్లీకి రమ్మంటున్నారు.
పాపం ఆయన బతికే క్లబ్ అనే సంగతి ప్రపంచం అంతా తెలుసు. ఆయన ఏ క్లబ్ నుంచి ఎదిగి వచ్చిండో, ఏ పబ్బుల నుంచి వెళ్ళి వచ్చిండో అందరికీ తెలుసు ప్రపంచంలో. కానీ మీడియా వాళ్ళకు ఉండాలి అది ఆలోచన. ఒక ప్రెస్ క్లబ్ను పట్టుకొని క్లబ్ పబ్బులకు రాను అని అంటే ఇక్కడ కనీస స్పందన లేదు. ఓ ఇంతింత నీతులు చెప్పే మీడియా కొన్ని హౌసెస్ దాని మీద అక్షరం కూడా మాట్లాడలేదు, రాయలేదు. దురదృష్టం ఈ సందర్భంలో ఎందుకో సమాజం గట్ట తయారై ఉన్నది. వాస్తవానికి అది మీడియాకు సంబంధించిన ఇష్యూ, మాకు సంబంధించింది కాదు.
అవును
ఆయన మాట్లాడేది మీడియా మీద, మా మీద కాదు.
అవును.
అది మీడియా వాళ్ళు మాట్లాడుకోవాలి, దానికి సమాధానం వాళ్ళు చెప్పుకోవాలి. అక్కడ ప్రెస్ క్లబ్కు సంబంధించిన మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది, వాళ్ళు ఖండించుకోవాలి, వాళ్ళు మాట్లాడుకోవాల్సిన విషయం ఇది. మీడియా మీద దాడి చేస్తే కూడా మాట్లాడలేని స్థితిలో ఎందుకో ఈ సమాజం ఇవాళ అట్లా ఉండి.
kcr జగన్తో కలిసి చేశాడు, అందరితో మాట్లాడాడు, కృష్ణా గోదావరి జిల్లాలకు సంబంధించి ఒప్పందం చేసుకున్నారు. కానీ ఇప్పుడు మేమేదో చర్చిస్తే తప్పు పడతామని చెప్పేసి అంటున్నారు.
జగన్ చాలా క్లియర్గా చెప్పినాం, అందులో సందేహం ఏం లేదు. జగనే కాదు, చంద్రబాబు కాదు, ఇంకెవరు వచ్చినా కూడా మా స్టాండ్ క్లియర్, అందులో సందేహం ఏం లేదు. కానీ ఇవాళ నువ్వు చేస్తున్నది మొత్తం మన హక్కులు తీసుకుపోయి దారదత్తం చేస్తున్నావు, మొత్తం తెలంగాణను తీసుకుపోయి నీ గురుదక్షిణ కింద చంద్రబాబుకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నావు. చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ మీరు మాట్లాడుతున్నది ఏదైతే ఉందో, కృష్ణ లేదో 600 590 కుప్పున్నాడు, 399 299 కుప్పున్నాడు మాట పూర్తి శుద్ధబద్ధం. ఎందుకంటే 2013లోనే మీరు ఇచ్చిన జీవో ప్రకారమే వచ్చింది అది. 2013లో మీరు కదా ఉంది, మేము కాదు కదా. దాన్ని మేమేం చేయగలిగింది ఏముంటుంది కదా. It is very clear. ఇవాళ బనకచర్ల విషయంలో ముఖ్యమంత్రి చేస్తుంది పచ్చి ద్రోహం తెలంగాణకి, అందులో సందేహం ఏం లేదు.
kcr ఆరోగ్యం గురించి బాగా చర్చ జరుగుతుంది. చాలామంది congress నాయకులు ముఖ్యమంత్రి నుంచి మొదలు పెట్టుకొని చిన్న చిన్న నాయకులు కూడా ఆయన హెల్త్ గురించి ఏదో మాట్లాడతారు. ఒకసారి క్లారిటీగా చెప్పండి, మీరు చాలా సన్నిహితులు, చాలా దగ్గర నుంచి చూస్తున్నారు.
kcr గారు చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఏం సందేహం లేదు.
ఈ రాష్ట్ర రాజకీయాలే కాదు, రాబోయే కాలంలో దేశ రాజకీయాల్లో కూడా బ్రహ్మాండమైన పాత్ర పోషిస్తారు. ఇంకా చాలా సేవలు అందిస్తారు ప్రజలకి. రాష్ట్ర భవిష్యత్తు కొరకు ఎట్లా చేసిండ్రో దేశ భవిష్యత్తుకు కూడా తన సేవలు అందిస్తారు. తన భాగస్వామ్యం ఉండబోతుంది. చాలా బాగున్నారు. అయితే మీరన్న ఆరోగ్యానికి సంబంధించి ఇవాళ కాదు, kcr గారు ఎప్పుడైతే జై తెలంగాణ అన్నారో అదే రోజు ఇక్కడనే ఉన్న ట్రస్ట్ భవన్ నుంచే మొదలైంది ఆ ప్రచారం అంతా. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచే మొదలుపెట్టిండు. ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి గారి గురువు గారు, ఆ తర్వాత వీరు వారి దాంట్లో చేరి వీరు కూడా గుసగుసలు మాట్లాడిన వాళ్ళు. వీరందరూ వీళ్ళు ఎవరు ఎంత కోరుకున్నా కేసీఆర్కి కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా చాలా ఆరోగ్యవంతంగా సేవలు అందిస్తారు, ఏం సందేహం లేదు.
ఈ బీసీ రిజర్వేషన్లపై మీ అభిప్రాయం?
బీసీ రిజర్వేషన్ల విషయంలో brs పార్టీ మేము స్పష్టంగా గతంలోనే శాసనసభలో తీర్మానం చేసేసి పంపినాం. అది ఇంకా కేంద్రం దగ్గరే ఉంది. ఇవాళ congress చేస్తున్నది డ్రామా, మోసం. కేవలం ఈ లోకల్ వార్డ్ ఎలక్షన్లో నుంచి బయటపడడం కొరకు చేసే ఒక చిల్లర ప్రయత్నాలు తప్ప ఇంకోటి కాదు. congress పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. అది స్పష్టంగా మనకు కనబడుతుంది. తెలిసి కూడా నిలబడని జీవోలు ఇవ్వడం, నిలబడని ఆర్డినెన్స్లు ఇవ్వడం అనేది కళ్ళ ముందు మనకు కనబడుతుంది. అది బీసీ ప్రజానీకం అంతా కూడా గుర్తించారు. ఈ రాష్ట్రంలో మొన్న పెద్ద ఎత్తున కూడా 10,000 మంది పైగా ధర్నా కూడా చేశారు ఇందిరాపార్క్ దగ్గర. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా వీళ్ళ దొంగతనం అంతా కూడా బయటపడుతుంది, సందేహం లేదు.
ఆర్డినెన్స్ ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుందా?
కాదనేది 100 సార్లు ఇప్పటికి ప్రూవ్ అయింది. అనేక రాష్ట్రాలు ఇచ్చినాయి, బోర్ల పడ్డాయి, సాధ్యం కాదని అర్థమైపోయింది. ఇప్పటికీ వీళ్ళు గవర్నర్ గారికి పంపించింది ఇంకా కూడా రాలేదు, వచ్చే అవకాశం కూడా లేదని వినబడుతుంది మనకు. తెలిసి చేస్తున్న మోసం, తెలియక కాదు.
స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో brs దీన్ని అస్త్రంగా తీసుకుంటుందా? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత మీ పార్టీ కొంత ఎదుర్కోబోతున్న పెద్ద ఎన్నికగా చూడొచ్చు.
తప్పకుండా రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి అంశాన్ని తీసుకోవాల్సిందే. ప్రభుత్వం పాలకపక్షం చేస్తున్న మోసాన్ని తప్పకుండా ఎండగట్టాల్సిందే, ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిందే. దాని ద్వారా తప్పకుండా రాజకీయంగా ఎదగటానికి ఎవరైనా ప్రయత్నం చేయాల్సిందే, అందులో సందేహం ఏం లేదు.
అభివృద్ధి సంక్షేమం గురించి congress పార్టీ చాలా మాట్లాడుతుంది. ఇచ్చిన 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని కూడా అమలు చేసాం, గ్యారంటీస్ని అమలు చేసినామని చెప్తుంటే ఎట్లా చూస్తారు? అంటే మేము అన్ని అమలు చేసామని సంబరాలు కూడా జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే, ముఖ్యమంత్రి మంత్రులు సంబరాలు చేసుకుంటున్నట్టు కానీ పక్కకు పోయిన తర్వాత మంత్రుల మనసులో కూడా సంబరం లేదు. ఏం చేసినామని మనం గొప్పలు చెప్పుకుంటున్నాం, అవతల ప్రజలు కొట్టేటట్టున్నారు. ఎందుకంటే congress పార్టీ మంత్రుల సమక్షంలోనే congress పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, ప్రజలు ఊర్లకు రానిచ్చేటట్లేదు మమ్మల్ని అని చెప్పి స్పష్టంగా కనబడుతుంది. ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు, ప్రతి దాంట్లో మోసమే చేశారు. రైతు రుణమాఫీల మోసమే, రైతు భరోసాల మోసమే, యువతకు ఉద్యోగాల విషయంలో మోసమే, మహిళలకి మహాలక్ష్మి ఇస్తానన్న దాంట్లో మోసమే, రైతు కూలీలకు ఇస్తానన్నది మోసమే, ఈ వర్గం ఆ వర్గం ఉద్యోగస్తులకు చేస్తానన్నది మోసమే. దేంట్లో ఒక దాంట్లో చేసిండ్రని ఇప్పుడు నేను చెప్పడం కాదు నరసరావు గారు, మీ కెమెరామెన్ పంపించేసేసి ఏ ఊర్లోనైనా అడగమంది. మేము అడిగినాం, మీరు చాలా చేసినామంటారు కదా, మీ కొండారెడ్డిపల్లిని అడుగుదాం. ఇండిపెండెంట్గా మీలాగానే యూట్యూబ్ ఛానల్ మిత్రులు పిల్లలు పోయారు, ఆడపిల్లలు పోయారు, మగవాళ్ళు కూడా కాదు కనీసం.
అవును అవును.
పోతే వాళ్ళని వెంటబడి కొట్టి భయపెట్టించేసి వెనక పంపారు. Welcome చెప్పాలి కదా నువ్వు.
ఇక్కడి నుంచే నేను ఒక ఆర్డర్ చేయాలి కదా, ఫలానా మీడియా వాళ్ళు వస్తే మంచిగా బ్రహ్మాండంగా ఊళ్ళో తిరగనియండి, అడిగి పోనీయండి, మన ఊరు బ్రహ్మాండంగా చేసినామని చెప్పుకోవచ్చు కదా. ఎందుకు రాణిస్తలేరు ఊర్లకి? ఎందుకు ముళ్ళ కంచెలు వేసుకుంటున్నారు మీడియా వాళ్ళు వస్తుంటే? అన్ని చేసినోడు ఎందుకు భయపడతాడు? ఇంకా చాలు, ఇంకా వేరే సాక్ష్యాలు అక్కర్లేదు దానికి.
బీఆర్ఎస్కి సంబంధించినంత వరకు ఇంకొంత ప్రోగ్రెసివ్ యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉందా, లేకపోతే కేవలం ప్రభుత్వంపై విమర్శలు చేస్తేనే సరిపోతుందండి?
అంటే తప్పకుండా మేము గ్రౌండ్లో కూడా మా కార్యాచరణ ఉంటుంది, అందులో సందేహం లేదు. kcr గారు చాలా విజ్ఞతతోని ఉన్నారు. వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా, వీళ్ళు ఎన్ని మాట్లాడినా తను ఏం చేయాలో తను ఒక నిర్ణయంతో ఉన్నారు. ఎందుకు అని అంటే వీళ్ళు వచ్చింది కొత్త వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు. నేను మాట్లాడంగానే మళ్ళీ మొదలు పెడతారు, అనుభవం లేదు మాకు టైం ఇవ్వద్దని మాట్లాడతారు. ప్రజలకు కూడా మనం స్పష్టంగా కనపడే పద్ధతుల్లో మన విజ్ఞత ఉండాలి, మన కార్యాచరణ ఉండాలి అని చెప్పి దాదాపు సంవత్సరంన్నర సమయం ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు వాళ్ళు మా మీద చేసిన దాడికి మేము ప్రతి దాడి చేసినాం. కొన్ని ప్రజల మీద వాళ్ళు ఏదైతే దాడి చేస్తున్నారో దాని మీద మేము తిప్పికొట్టినాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. ఉదాహరణకు హైడ్రా కావచ్చు, మూసీ విషయం కావచ్చు, లగచర్ల లాంటి విషయాలు కావచ్చు, ఇవి ప్రభుత్వం కోరి తెచ్చుకున్న సమస్యలు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి తీసుకొచ్చిన సమస్యలు. వాటి విషయంలో మేము ప్రజలకు అండగా నిలబడ్డాం, మేము కార్యాచరణలోనే ఉన్నాం, అందులో సందేహం లేదు. ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో వాటి వైఫల్యాల మీద మేము ఇప్పటివరకు ఇంకా కార్యాచరణ తీసుకోలేదు kcr గారు. ఎందుకంటే ప్రభుత్వానికి తగిన సమయం ఇవ్వాలి, ప్రజలు కూడా అర్థం చేసుకునే పద్ధతుల్లో అది కనపడాలి, ఉండాలి అని చెప్పి సమయం ఇచ్చిండ్రు. తప్పకుండా ఇక సమయం ఆసన్నమవుతుంది, తప్పకుండా ప్రజలు కార్యకర్తలకు కార్యక్రమాలు ఇస్తాం, ప్రజలకు కార్యక్రమం ఇస్తాం, ముందుకు పోతాం.
kcr పబ్లిక్లోకి ఎప్పుడు వస్తారు పూర్తి స్థాయిలో?
ప్రభుత్వానికి సరైన సమయం ఇవ్వాలి, అది ప్రజలు కూడా అంగీకరించేటట్లు ఉండాలి అనే దాని మీదనే ఆగిండ్రు. తప్పకుండా ఈ దాదాపు ఇప్పుడు ఆ పీరియడ్ అయిపోయింది, దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది, 20 నెలలు కావస్తూ ఉంది. కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా తన పాత్ర ప్రారంభిస్తాం.
ఎమ్మెల్సీ కవిత వ్యవహారం వల్ల మీకు పార్టీకి ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపిస్తుందా?
ఏమంటే ఏమి ఇబ్బంది లేదు మాకు, చర్చనే లేదు మాకు. అసలు మేము ఎవరు చర్చ చేస్తలేము, ఎవడన్నా మీడియా మిత్రులు కనిపించినప్పుడు ఎవడైనా తప్ప మేము ఎప్పుడు ఏం చర్చ చేస్తలేము. మేము ఎప్పుడు నలుగురు నాయకులను కలుసుకున్నా ఆ చర్చ లేదు, ఆ ప్రస్తావన కూడా లేదు మాకు.
ఆర్డినెన్స్ని ఆమె సమర్థించారు, మీరు సమర్థించారని సూచించినట్టుగా కూడా ప్రచారంలో ఉంది.
పార్టీ మేము వ్యతిరేకించినాం స్పష్టంగా. పార్టీ నిర్ణయాన్ని భిన్నంగా ఎవరన్నా పోతే వాళ్ళ ఇష్టం, పార్టీ మాత్రం అటువంటి యాక్సెప్ట్ చేయదు, అందులో సందేహం ఏం లేదు.
కేంద్రంలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఇటీవల ఉపరాష్ట్రపతి ఆకస్మికంగా రాజీనామా చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అవి ఎట్లా చూస్తారు ఆ పరిణామాలు?
bjp బలహీనమైందని, మోడీ బలహీనమైన విషయాన్ని అది స్పష్టంగా తెలియజేస్తుంది. గతంలోనైతేనే అటువంటి తిరుగుబాటు ఉండేది కాదు. తప్పకుండా ఇవాళ మోడీ bjp ప్రభుత్వం కేంద్రంలో చట్టసభల్లో అనుసరిస్తున్న విధానాలకు నిరసనగానే ఆయన చేసినారని నేను భావిస్తాను.
అంతిమంగా తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు jagadish reddy?
తెలంగాణ ప్రజలకు దురదృష్టం, రైతులు అంత మంచి పంట పండించాలనుకుంటాం, మంచి విత్తనాలు అనుకుని చల్లుతాం. దురదృష్టం కొన్ని వాళ్ళ కలుపు మొక్కలు పెద్దగా అయినాయి, కలుపు మొక్కలే ఎక్కువైపోయినాయి. ఈసారి పంట పోయింది, నష్టమవుతుంది. తప్పకుండా ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజానికం, తెలంగాణ రైతాంగం, అన్ని వర్గాల ప్రజలకు కూడా రాబోయే రోజులు ఎటువంటి వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా, ఏదొచ్చినా తప్పకుండా ఆ కలుపు మొక్కలు పని పట్టడం కొరకు సిద్ధంగా ఉండాలి తెలంగాణ ప్రజలు. ఇది వాళ్ళ తెలంగాణ ప్రజల ముందున్న కర్తవ్యం.
Thank you jagadish reddy.
Thank you.
మొత్తానికి తెలంగాణలో congress ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయట్లేదు కనుక ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళుతాం, పోరాడతాం, ఏ ఎన్నికలు వచ్చినా తమదే విజయం అని చెప్పేసి jagadish reddy అంటున్నారు.